బడికి వెళ్లామా, పాఠాలు చెప్పామా అన్నట్లుగా నడుచుకోలేదు ఆ యువ ఉపాధ్యాయుడు. కూర్చోవడానికి, నడవడానికి కూడా వీలులేని ఓ బడిని గ్రామస్తుల సహాయంతో అందమైన ఆలయంలా మార్చాడు. ఉత్తమ విద్యాబుద్ధులు నేర్పిస్తూ నవోదయ, ఏకలవ్య, బీఆర్ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూళ్లలో సీట్ సాధించేలా తర్ఫీదు ఇస్తున్నాడు. పదిహేను మంది ఉన్న ఆ బడిలో ప్రస్తుతం నలభై మంది చేరేలా కృషి చేశాడు. ఈ ఏడాది జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకుని అందరికీ ప్రేరణగా నిలుస్తోన్న యువ టీచర్ నవీన్ కుమార్పై ప్రత్యేక కథనం.
బడికి వెళ్లే చిన్నారులు పాఠాలపై శ్రద్ధగా, ఆసక్తిగా వినాలంటే ఆటపాటల మధ్య ఆహ్లాదకర వాతావరణం కలిగి ఉండాలి. అయితే అందుకు భిన్నం అల్లూరి జిల్లా వన్నాడ పాఠశాల. ఒకప్పుడు కూర్చోవడానికి, నడవడానికి కూడా వీలులేని ఆ బడిని ప్రకృతి రమణీయమైన కొండల మధ్య అందమైన చదువుల కోటగా మార్చాడు ఆ టీచర్. అంతేనా, వివిధ పోటీ పరీక్షల్లో సీటు సాధించేలా శిక్షణ ఇచ్చి ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నాడు. తన సేవలకు గాను ఈ ఏడాది జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నాడు. పిల్లలతో కలిసిపోయి పాఠాలు చెబుతున్న ఇతడు నవీన్ కుమార్. రెండు వేల పద్దెనిమిదిలో కొండపాకలు అనే మారుమూల గ్రామ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేశాడు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఇక్కడికి బదిలీపై వచ్చాడు. ఇక్కడి స్కూల్ దుస్థితిని చూసిన తర్వాత పిల్లలకు కావాల్సిన పరిసరాల కోసం ఆలోచించాడు. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా బడి నిర్మాణం చేపట్టాలని సంకల్పించుకున్నాడు. అందులో భాగంగా గ్రామస్తులందరితో చర్చించి విరాళాలు సేకరించాడు. అంతేకాదు, పాఠశాల మరమ్మతులకు జిల్లా కలెక్టర్ ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. మొదట నాడు నేడు ద్వారా కొంత డబ్బు వచ్చినా అవి ఏమాత్రం సరిపోకపోవడంతో గ్రామీణులు పాఠశాల అభివృద్ధికి తోడుగా నిలిచారు. విరాళాలుగా సేకరించిన ప్రతి పైసా వివరాలు, స్కూల్ పురోగతి, విద్యార్థుల ప్రగతి వంటి అన్ని వివరాలు మట్టిలో మాణిక్యాలు అనే పుస్తకంలో పొందుపరుస్తున్నాడు.
మొదటి సంవత్సరం వచ్చినప్పుడు ఈ స్కూల్ చూస్తే, ఈ పరిస్థితి చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఈ పాఠశాలను నేను ఎలాగైనా మార్చాలి అని దృఢ సంకల్పంతో మూడు సంవత్సరాలు చాలా కష్టపడ్డానండి. ఇలా కష్టపడుతూ నేను ఒక మట్టిలో మాణిక్యాలు అనే పుస్తకాన్ని తయారు చేశాను. అయితే నేను వచ్చిన కొత్తలో నాడు నేడు కార్యక్రమం అనేది ఒకటి వచ్చింది. అందులో మా స్కూల్కి ఒక నాలుగు లక్షలు వచ్చిందండి. నాలుగు లక్షలు ఎటు సాలకపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళు తినడానికి, కూర్చోడానికి బెంచీలు కానీ ఇవేమి ఉండేవి కావు. ఆ తర్వాత నేను చొరవ తీసుకొని డొనేషన్ రూపంలో ఒక పుస్తకం ప్రారంభించాను. అలా ప్రారంభించడం వల్ల నేను ఒక అరవై వేల రూపాయలు అయితే నేను డొనేషన్ రూపంలో సేకరించాను. నాది ఒక ఇరవై వేల రూపాయలు పెట్టి ప్రజల్ని, మా ఊరి గ్రామస్తుల్ని నేను కొంచెం అవేర్ చేశాను అనమాట. మీటింగ్ పెట్టి అడిగాను, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, మన పాఠశాలకి కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, పిల్లలు చాలా బాగా చదువుతున్నారు కానీ వాళ్ళకి సరైన సదుపాయాలు లేదు, పిల్లల్ని ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిద్దాం అనుకున్నాను. అయితే పేరెంట్స్ చెప్పి చెప్పగానే వాళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంటి నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు ఎత్తుకొని అలా నాకు ఒక యాభై వేల రూపాయలు అందించారు. మా ఊరి యువత మాత్రం అందరి వాళ్ళకి తోచినంత ఎంతో కొంత కష్టపడి కూలి పని చేసి మా స్కూల్కి ఒక ఏడు వేల ఒక వంద రూపాయలంతా ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షనర్స్, ముసలి, ముతక, చిన్న చితక అందరు కలిపి మాకు డొనేషన్ చేయడం జరిగింది.
రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ అయిన నవీన్ కొండపాకలు అనే గ్రామంలో తొలిసారిగా పాఠాలు బోధించాడు. విద్యా నైపుణ్యాలతో అక్కడ పిల్లలను చురుకుగా తయారు చేశాడు. తాను నమ్మిన టీచర్ వృత్తి తనకు ఎంతో చేసిందని, వన్నాడ గ్రామస్తుల సహాయం మరువలేనిదని చెబుతున్నాడు నవీన్ కుమార్.
ఒక డొనేషన్ చేయడం ఒక ఎత్తు అయితే వాననక, ఎండనక, చలి అనక అలా రాయిలు మోయడంలోనైతేనేమి, ఇటుకలు మోయడంలోనైతేనేమి, ఇసుక మోయడంలోనైతేనేమి ఇలా గత నెల రోజులుగా కష్టపడి మా పాఠశాలను ఇంత సుందరంగా అలాగే అందరికీ ఆదర్శంగా తీర్చిదిద్దడం జరిగింది. పిల్లలకి ఆహ్లాదంగా రోజు బడికి రావాలనే ఉద్దేశంతో, డ్రాప్ అవుట్స్ ఉండకూడదనే ఉద్దేశంతో పిల్లలకి మంచి రంగురంగుల బొమ్మలు వేయించడం జరిగింది. అలాగే మంచి స్టేజ్ ఒకటి చేయించాము వాళ్ళకి సాంస్కృతిక కార్యక్రమాలు చేయడానికి. అలాగే పిల్లల మధ్యాహ్న భోజనము మంచి రుచికరంగా తినడం, హాయిగా తినాలనే ఉద్దేశంతో ఒక డైనింగ్ ఏరియా అయితే చేసాము. ఇలా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. మేము ఎత్తుకున్నది అమౌంట్ రూపంలో లక్ష ఇరవై వేలు అయితే పని చేసింది మాత్రం మా ఊరు వాళ్ళు కష్టపడి మూడు నెల రోజులు కష్టపడి రెండు లక్షల కంటే ఎక్కువ పని చేశారండి, శ్రమదానం చేశారు. ఇది రూపాయి కూడా ఆశించకుండా చేశారు. ఎవరో వస్తారో, ఎవరో చేస్తారు, ఏదో చేస్తారు అని కాకుండా మా స్కూల్ ని మేము మార్చుకోలేమా, మా ఫ్యూచర్ నవ సమాజ నిర్మాతల్ని మేము తయారు చేసుకోలేమా అని దానికి మాత్రం నేను గ్రామస్తులకి అలాగే నాకు సహాయం చేసిన ఉపాధ్యాయులకి అందరికీ, ఎంఈఓ సార్కి, ఎంపీడీఓ సార్కి, DO sir అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
మొదట నైపుణ్య మనోవికాస పద్ధతుల్లో విద్య బోధిస్తూ విద్యార్థులకు చేరువయ్యాడి యువ టీచర్. తర్వాత పిల్లల కోసం ప్రత్యేక ట్రాక్ యూనిఫామ్ కొని వారి పేర్లు ప్రింట్ చేయించాడు. దీనివల్ల పిల్లలు బడికి వచ్చేందుకు ఆసక్తి చూపుతారు. తగినట్లే గురువు నవీన్ తమకు అన్ని సదుపాయాలు కల్పించిన తీరుపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ముందు మా స్కూల్ చాలా చూడడానికి చాలా బాధాకరంగా ఉండింది సార్. మా టీచర్ వచ్చి అన్ని చూసి మా ఊరు వాళ్ళతో మాట్లాడి డబ్బులు కనెక్షన్ చేసి మా సార్ కూడా డబ్బులు డొనేషన్ చేసి మా కోసం కూర్చోడానికి బెంచ్, అలాగే తినడానికి డైన్ డైనింగ్ హాల్, అలాగే మేము ఆడుకోవడానికి స్టేజ్, మేము హాయిగా చదువుకోవడానికి బోర్డ్, రోజు బడికి వచ్చి మాకు మాకు చెప్తారు సార్.
మాకు చదువు నేర్పిస్తున్న మా సార్కి thanks.
Sir చదువు చాలా బాగా చెప్తారు. ఆటలు పాటలతో అన్ని చాలా బాగా చెప్తారు. స్కూల్ కూడా చాలా బాగుంది. బొమ్మలు కూడా చేపించారు. మంచి బోర్డు కూడా ఉంది. ఎల్లో కలర్ యూనిఫామ్ కూడా ఇచ్చారు.
గ్రామంలో కొందరు యువకులు, యువతులు, దినసరి కూలీలు, భవన నిర్మాణ కార్మికులు విరాళాలు ఇవ్వడంతో పాటు నెల రోజులు నిర్విరామంగా పాఠశాల కోసం శ్రమదానం చేస్తున్నారు.
మన వన్నాడ గ్రామం నుంచి చాలా మంది బయట వైజాగ్ లో కానీ ఇంకా వేరే ప్రదేశాల్లో కూడా పార్ట్ టైం లో జాబ్స్ చేస్తున్నారు. అటువంటి యూత్ కూడా వన్నాడ గ్రామ స్కూల్ అభివృద్ధి కోసము డబ్బులు సహాయం చేశారండి. అలాగే గ్రామంలో ఉంటున్నటువంటి యువత కూడా, అమ్మాయిలు అబ్బాయిలు కూడా కూలి పనులు చేసుకుంటున్నటువంటి డబ్బులతోని మళ్ళీ స్కూల్ అభివృద్ధి కోసము వాళ్ళు స్వతసిద్ధంగా డబ్బులు కూడా సహాయం చేశారు. మరి మాకు ఖచ్చితంగా ప్రహరీ గోడ అనేది మాకు అవసరం అండి. అలాగే స్కూల్ పిల్లలు ఆడుకోవడానికి ఇంకా ఆట వస్తువులు, ఫర్నిచర్స్ కూడా మాకు కావాలి.
జాయిన్ అయిన ఏడాదికే పదిహేను మంది ఉన్న విద్యార్థుల సంఖ్య నలభైకి చేర్చాడీ యువ టీచర్. వివిధ పోటీ పరీక్షల్లో సీట్లు సాధించేలా శిక్షణ ఇచ్చాడు. ఎనిమిది మంది చిన్నారులు నవోదయ వంటి స్కూళ్లలో సీటు సాధించారు. దీంతో వారి తల్లిదండ్రులకు అతడిపై నమ్మకం కలిగింది. వృద్ధులు సైతం తమ పింఛను డబ్బులు ఇచ్చి బడి నిర్మాణ పనుల్లో పాల్గొన్నారు.
బస్సులు తిరగడానికి కూడా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండేదండి. అలాంటి సమయంలో పిల్లలు వచ్చి చదువుకునే వాళ్ళు. మాస్టర్ వచ్చిన తర్వాత చాలా మంది పిల్లలకి ఏకలవ్య హై స్కూల్ అనే కానీ లేకపోతే సిఓఐ మార్కి వలస లాంటి స్కూల్లో మంచి సీట్లు వచ్చాయండి మాస్టర్ గారు వచ్చిన తర్వాత. మరి ఆ పిల్లలు చాలా మంది సీట్లు వచ్చిన తర్వాత చూసిన తర్వాత మేము కూడా మాస్టర్ గారికి సహాయం చేయాలని, స్కూల్ బాగుంటేనే పిల్లలు అందరూ వస్తారు, మరి డ్రాప్ అవుట్ లేకుండా ఉంటారనేసి మరి మాస్టర్ గారు చెప్పిన తర్వాత అందరు మేము మీటింగ్ చేసుకుని ప్రతి కుటుంబం నుంచి ఒక వెయ్యి రూపాయలు ఏర్పాటు చేసుకుని మాస్టర్ గారికి డబ్బులు ఇవ్వడం జరిగింది సార్. మా పిల్లలు బాగా చదువుతున్నారండి. మరి ఏకలవ్య రాసిన తర్వాత కూడా ప్రతి పిల్లవాడికి డెబ్బై నుంచి ఎనభై మార్కులు వస్తుందండి. చాలా సంతోషం. మరి ఇలాంటి మాస్టర్ దొరకడం చాలా ఆనందంగా ఉందండి.
ప్రభుత్వ బడిని ప్రైవేటు పాఠశాలకు దీటుగా మార్చిన నవీన్ కుమార్ ప్రస్తుతం గ్రామస్తులు, ఇతరుల సహాయంతో పాఠశాలను నడిపిస్తున్నాడు. ప్రభుత్వం అండగా నిలిస్తే మరింత పురోగతి సాధించవచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు.
ఇది వన్నాడ పాఠశాల యొక్క పరిస్థితి. విద్యార్థులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, యువత అందరూ కలిసి తలా చెయ్య వేసి ఈ యొక్క పాఠశాలని జీవం పోస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి పాఠశాలకి మారుమూల ఉన్నటువంటి ప్రాంతాలకి ఎంతో ఆదర్శంగా నిలుస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి శివ, ETV news.